హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి అయితే స్కూల్లో అయితే రేపు మిస్ మ్యాచింగ్ డ్రెస్ అయితే వేసుకొని రమ్మని చెప్పిళ్ళు. సో నేనైతే ఇక్కడ ట్రై చేస్తున్నా శ్రీత్ పైన, రేపు ఏం డ్రెస్ వేయాలో మిస్ మ్యాచింగ్ అని అయితే ట్రై చేస్తున్నాను. సో అదే మీతో షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పాయింట్ ఒక లెగ్ ఇంకో లెగ్ లోపలికి అయితే పెట్టాను చూడండి ఫ్రెండ్స్. సో పెట్టి వేస్తున్నాను. మా శ్రీత్ అయితే ఉంచుకోవడానికి అర్థమైపోయింది. సో జై కూడా ఉంచుకుంటాడో లేదో తెలియదు, అందుకనే నేను జస్ట్ మీకు ఎప్పుడైనా ఇలాంటిది పెద్దవాళ్ళకి చేయాలంటే ఈజీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలంటే వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చూద్దాం ఒకేలా బాగుంటే అట్లా ట్రై చేద్దామని అయితే శ్రీత్ పైన ట్రై చేస్తున్నాను. పెద్దవాళ్ళకైతే చేయొచ్చు మనం ఏ ఎక్స్పీరియన్స్ అయినా, ఇద్దరు చిన్నోళ్ళే కాబట్టి వాళ్ళు ఉంచుకోరు అని అర్థమైంది. సో ఇలా అయితే వేసాను. మొత్తానికి జస్ట్ ఫోటో తీసుకున్నా అంతే, అది మీకు షేర్ చేస్తున్నా. నేనైతే ఇలా ట్రై చేసిన, మీరు కూడా పెద్ద పిల్లలకి ఇలా ట్రై చేస్తే బాగుంటుంది మిస్ మ్యాచింగ్ డ్రెస్ అని చెప్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, ఒక సైడ్ కోటు ఒక సైడ్ టీ షర్ట్ ఇలా వేసిన తర్వాత దాన్ని అయితే ఇప్పుడు దారంతోనైతే కుట్టుకోవాలి, దాన్ని సూదితోనైతే కుట్టుకోవాలి. సో ఇదైతే నెక్స్ట్ డే అంటే ఎప్పుడు స్కూల్కి వెళ్తాడో అప్పుడే చేస్తే బాగుంటుంది. సో ముందే వేసిన మళ్ళీ అది వేయడం రాదు ఇప్పడం రాదు కదా. సో నేను ట్రై చేస్తున్నా కాబట్టి మీకు చూపిస్తున్నా కాబట్టి అట్లా కుట్టినట్టు అయితే చేస్తున్నాను. సో కుడితే బాగుంటుంది. ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఇలా ఇట్లా మిస్ మ్యాచింగ్ డ్రెస్ మీ పిల్లలకి. సో ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది. సో నేను ఫోటో పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. సో నెక్స్ట్ డే అయితే ఇలా రెడీ చేసి అయితే స్కూల్కి అయితే పంపించిన.
శ్రీ, హాయ్ చెప్పు.
జైకి ధోతి వేసి లోపల టీ షర్ట్ పైన జాకెట్ వేసి నామం పెట్టిన.
హాయ్ జైదా. పోందా, స్కూల్కి వెళ్దాం పల్లి. బాయ్ బాయ్ బాయ్.
సో డిఫరెంట్గా కనబడాలని శ్రీతికి అయితే షర్ట్ వేసి జాకెట్ వేసి షార్ట్ వేసేసిన, పిలికేసిన, కొంచెం డిఫరెంట్ లుక్ కనబడుతుంది కదా అని. సో నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like, share, comment and subscribe to Lavanya Kadari. So ఇలా అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించిన. స్కూల్లో కూడా వాళ్ళు ఫొటోస్ తీసిళ్ళు, అది కూడా పెడతాను చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. సో బాయ్ ఫ్రెండ్స్, అంతే ఈ వీడియో. మా జై అయితే స్కూల్ నుంచి ఫొటోస్ వచ్చినాయి. శ్రీతు పడుకున్నాడు, కోఆపరేట్ చేయలేదని ఫొటోస్ అయితే వాళ్ళు తీయలేదు. జై అయితే వచ్చేసినాయి. సో అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.